ఫ్రెండ్స్, ఇవాళ మనం ఇంకో కొత్త బ్లాగ్ ఏంటంటే పానీపూరి అనమాట ఛాలెంజ్. పానీపూరి ఛాలెంజ్ ఏంటంటే ట్వంటీ ఉన్నాయి పానీపూరీస్. ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళనమాట విన్ అనమాట ఈ గేమ్లో. అయితే నేను మమ్మీ పార్టిసిపేట్ చేస్తాను అనమాట. ఎవరు గెలుస్తారో చూద్దాం. ఓకే, ఇదిగోండి, ఇది వాటర్, దాని కర్రీ.
స్టార్ట్ చేద్దామా?
ఓకే, స్టార్ట్ చేద్దాం. అంటే ఇక్కడ వద్దు, అంటే కొద్దిగా దూరం ఉంటుంది కాబట్టి ఇలా మిడిల్లో పెడదాం.
గో.
Go.
ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళు విన్నారు, ఓకేనా? అప్పుడు కింగ్ ఇస్తాను మీకు, ఓకేనా? రిషి చూడు నెల ఏం చేస్తుందో. రా.
బొప్పుడే బాగా అయిపోయింది.
ఎవరు ఛాలెంజ్, ఎవరు ఛాలెంజ్, ఎవరు విన్నారు, ఎవరు ఛాలెంజ్. రే ఎంతసేపు తింటారా? నేను తినాలి. నాకు కూడా ఛీ, లోపల అది జుట్టు జుట్టుంది.
అత్తాడు ప్యాంట్ కనిపి
ఆ చేతి మమ్మీ
త్రీ త్రీ అనమాట. ఇంకా త్రీ ఉన్నాయి కాబట్టి మాది అయిపోయినాయి కాబట్టి నేనే విన్ అనమాట.
నేను ఒక తినేస్తా, దాంట్లో నేను ఒక తినేస్తా.
అయితే ఫైన్, ఇప్పుడు మనం విన్నారు కాబట్టి ఏమా
విన్నర్ ఇప్పుడు నిషి విన్నరు. నెక్స్ట్ రేపు ఛాలెంజ్లో మళ్ళీ ఎవరు విన్నర్ అవుతారు చూసి దాన్ని బట్టి పానీపూరి నెక్స్ట్ ఉంటుంది కదా పార్ట్ టూ, అప్పుడు పార్ట్ టూలో ఎవరు విన్నర్ అవుతారో ఓకేనా?
నేను
అప్పుడు
చీటింగ్ చేసింది అత్త, ఇంకో పూరి చేసింది.
అప్పుడు అప్పుడు ఫిఫ్టీ రూపీస్ అనమాట, ఓకేనా?
పానీపూరి కాకుండా చాట్ ట్రై చేద్దాం.
Okay.
Okay friends, bye.
B.